హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఇంకా యాజ్ యూజువల్గా రోజు ఇట్లాగానే 6 గంటలకైతే లేసానండి. ఇంట్లో పనులన్నీ అయితే మొత్తం పూర్తి చేశాను. ఇంకా పూజా సామాన్లు కూడా అయితే కడిగిచ్చానండి. ఈరోజు మా హస్బెండ్ అయితే పూజ అయితే చేయమన్నాను. ఇంకా మగాళ్ళు చేస్తేనే మంచిది కదండి, కానీ రోజు మా హస్బెండ్ ఎర్లీగా అయితే లేరు. పనున్న రోజు అయితే కొంచెం త్వరగా లేస్తారు, లేదంటే ఒక 7 అలా అయితే లేస్తుంటారు. కొంచెం ఎర్లీగా లేసారనేసి ఇంకా మా హస్బెండ్ లేమన్నాను. నేనైతే ఇంకా పనులు చూసుకుంటా ఉన్నాను. ఇంకా ఒక గ్లాస్ అయితే ఇంకా లెమన్ వాటర్ కూడా అయితే ఇంకా తాగేసానండి. మా వాడు పడుకోరా ఒక 7:30 వరకన్నా కూడా, ఆహా ముందే లేచేసి ఇంకా అవి కావాలి ఇవి కావాలి అనేసి అయితే ఇంకా ఏడుస్తూ ఉన్నాడు. ఈరోజైతే టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అండి. ఇంకా చట్నీ కూడా అయితే చేసేసాను. ఇంకా మా వాడు నేను కూర్చుంటా నేను కూర్చుంటా అంటే ఇంకా అలా గ్యాస్ బండ పైన అయితే కూర్చోబెట్టాను. ఇంకా పిల్లలకైతే ఇంకా స్నాక్స్ అవన్నీ అయితే పెట్టేస్తున్నానండి. స్నాక్స్ వచ్చేసి ఇంకా ఈరోజు ఇంకా ఇవే డ్రై ఫ్రూట్సే పెట్టాను, ఇంకేం లేవు. బిస్కెట్స్ అవన్నీ ఉన్నాయి, ఇంకా అంత ఎందుకనేసి అయితే పెట్టలేదు. ఇంకా వేడి నీళ్ళు కూడా పోసేసి అయితే ఇంకా బాటిల్స్ అయితే నింపేస్తున్నానండి.
నువ్వు
కొబ్బరి బాగుందా? తీయకుండా ఉందా? ముద్దు పెట్టు.
నాకు
మా హస్బెండ్ అయితే పూజ చేశారండి. ఇంక మేమైతే ఇంకా హారతి తీసుకున్నాము. నేను ఒకవేళ లేట్ అయిందని పూజ చేయకపోయినా కూడా మా హస్బెండ్ అయితే ఇంకా అరుస్తూ ఉంటారు, ఏం పూజ చేసేదానికి ఏమనేసి. ఇంకా అప్పుడైతే ఇంక మా హస్బెండే చేస్తుంటారండి. ఇదిగోండి ఇంక చట్నీ కూడా అయితే పట్టేశాను. బిస్కెట్స్, డేట్స్, 4 జీడిపప్పులు, 4 పిస్తా పప్పులు అయితే అన్నీ మిక్స్ అయితే చేసి పెట్టాను. ఇంకా వస్తా వస్తా అయితే కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చానండి. ఇంకా ఇప్పుడు సమ్మర్ ఉన్నట్లే ఉంది, ఎండలు భలే కాస్తున్నాయి. ఇంకా ఈ 3 months or 4 months అయితే ఇంకా ఎక్కువగా వాటర్ కంటెంట్ ఉండే ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలండి. పపాయ, పుచ్చకాయ, మస్క్ మిలన్ ఇవైతే చూసి తీసుకోవాలి. వచ్చేసి 3 కలిసి అయితే 200 అయితే అయ్యాయండి. మా హస్బెండ్ అంటున్నాడు చూసి కొద్దిగా చూసి ఖర్చు చేయి, కొద్దిగా చూసి ఖర్చు చేయి అంటాడు. మళ్ళీ ఆయన పిల్లలకి ఏమో ఫ్రూట్స్ తీసుకురా అవి తీసుకురా అనేసి అయితే చెప్తా ఉంటాడు. ఇంకా బయట రోజు మనం పిల్లలకి స్నాక్స్, బిస్కెట్స్, ఆ చాక్లెట్స్, కుర్కురే, జల్లు పాప ఇలాంటివి కొనిచ్చే బదులు 30-40 రూపాయలకి రోజు ఇట్లక్క ఫ్రూట్సే కొనుక్కొని అయితే తినొచ్చండి హెల్తీగా. నేనైతే మా పిల్లలకి బయట ఫుడ్ చాలా తక్కువ అలో చేయటం. ఇంకా మా హస్బెండ్ ఉంటే ఇంకా మారం చేస్తే కొనిస్తారు తప్పించి నానైతే నా చేతులారైతే బయట ఫుడ్ అయితే కొనివ్వను అస్సలు ఆల్మోస్ట్. ఇంకా ఎప్పుడో ఒక్కసారి అయితే ఇంక మరీ మారం చేస్తే కొనిస్తాను తప్పించి బయట అయితే ఇంకా అసలు ఏమి రీసెంట్ కాలంలో అసలు కొనియటం లేదండి కుర్కురేలు కానీ అలాంటివి. ఇంకా ఐస్ క్రీమ్ అని అడిగితే అప్పుడప్పుడు కొనిస్తాను కానీ ఇంకా రెగ్యులర్గా అయితే అసలు కొనివ్వను. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి బీరకాయ బంగాళదుంప కర్రీ అయితే చేశాను. మా హస్బెండ్ కూడా అయితే ఇప్పుడే సైట్కి అయితే ఇంకా వెళ్ళారండి. వంట కూడా చేశాను కదా, ఇంకా పిల్లలకైతే బాక్స్ అయితే ఇచ్చిరావండి. ఉదయాన్నే మా హస్బెండ్ పాప మా వాడిని అయితే నన్ను తిట్టిపించిండు నా చేత. నిన్న తాళం వచ్చేసి ఇద్దరు ఆటలాడుతూ ఉన్నారు అక్క తమ్ముళ్ళు. మా వాడు ఇది ఇంటి తాళమా, ఇది కారు తాళమా, ఇది బండి తాళమా అనేసి. అవునయ్యా అనేసి ఆడ పెట్టిన వద్దున మా హస్బెండ్ నేను ఇంటి తాళం తీసుకున్నానా, బండి తాళమేమో ఆడ కనపడలే, ఎంతసేపు వెతికినా కనపడలే. మా ఫ్రెండ్ ఇద్దరు అబ్బా కూతురు తాళం తీసుకొని కిందికి వెళ్ళిపోయారు బండి తాళం. పాపం మా వాడు నేను తాళం వెతుకుతా ఉంటే ఈడ నేను కనిపించింది అమ్మ అంటే, అరే ఎందుకు తీసుకున్నారా నువ్వు, నిన్నే కదా రే పడేసింది, అక్కడ పెట్టినావు చెప్పురా మిమ్మల్ని, అందుకే రా తాళాలు తీసుకోవద్దని అని అరుస్తూ ఉంటే నేను తీర్చుకోలేదమ్మా, నేను తూడలేదమ్మా అని చెప్తా ఉన్నాడు పాపం వాడేమో. వీళ్ళేమో తాళం తీసుకొని నేరు మీరు పాపం అరిచిన, ఎందుకు అరిచినా అనిపించింది తర్వాత నా బంగారిని. వాళ్ళిద్దరు అట్ట చేసారు పొద్దున్న నన్ను.
ఇదిగోండి ఇంకా బాక్స్ కూడా అయితే పెట్టేశాను. కొన్ని చిప్స్ కూడా అయితే వేసానండి, ABCD chips నిన్న ఫ్రై చేశాను కదా, మా వాళ్ళకి చూపించలేదు. చూసారంటే ఇంకా మా వాడు ఉదయం లేచినమ్మటే లేటం లేట్ మీ అడుగుతాడు, అందుకే వాడికి చూపించకుండా పైన పెట్టిన. ఇప్పుడైతే ఇద్దరు బాక్స్ కూడా పెట్టేశాను. అంటే వాడు తినకూడదని కాదు, అదే టిఫిన్ తినకుండా ఇదే తింటాడు, ఇంకా టిఫిన్ కూడా స్కిప్ చేస్తాడు. పొద్దు పొద్దున్నే ఆయిల్ ఎందుకనేసి అయితే ఇంకా చూపించలేదు, నిన్న చేసినమ్మటే పెట్టేశా. ఇంకా ఉదయం అయితే చూపించలేదండి. అందుకే ఇప్పుడు ఇంకా ఎలా నాకు బీరకాయ కర్రీలోకి ఏదో ఒకటి కాదు, నాకు బీరకాయ కర్రీలోకి ఎందుకు అప్పడాలంటే చాలా కాంబినేషన్ మంచిది అనిపిస్తుంది ఫస్ట్ నుంచి కూడా. కానీ అప్పడాలు అయితే ఏం ఫ్రై చేయలేదు, అవి నిన్న ఫ్రై చేసినాయి. ఇంకా పిల్లలకైతే ఫస్ట్ అయితే ఇంకా బాక్స్ అయితే ఇచ్చేసి వస్తానండి. నేను కూడా వచ్చాకైతే ఇంకా తినేస్తాను. ఇంకా నేనైతే రొట్టె అయితే చేసుకున్నానండి. ఏమో రొట్టె తినాలనిపించింది ఈరోజు. ఇంకా ఎలానో కర్రీ ఉంది కదా, కర్రీ వేసుకుని అయితే తినేస్తాను వేడి వేడిగా. నాకు రొట్టెని మెత్తగా స్మాష్ చేసి అదే ముక్కలు ముక్కలు చేసి కర్రీ వేసుకుని అయితే తినబుద్ధి అవుతుందండి. నార్మల్గా ఇట్లా ఒక పీస్ అద్దుకొని అయితే తినబుద్ధి కాదు, నాకు అలానే ఇష్టం. ఇంకా నేను కూడా తినేసి ఇంకా సామాన్లు అయితే చాలా ఉన్నాయండి. ఇడ్లీ ఉంటేనే ఫుల్ సామాన్లు వస్తాయి. ఇంకా తినేసి సామాన్లు అయితే వాష్ చేయాలి. ఉదయం అయితే పుచ్చకాయ తెచ్చాను కదండి,
ఇంకా ఉదయాన్నే మస్క్ మిల్ అయితే మా హస్బెండ్ ఇద్దరం అయితే తినేసాము. అది మా పిల్లలు ఎలా తినరనేసి ఇంకా రాగానే ఇద్దరు డ్రెస్సులు చేంజ్ చేసి ఇంకా వాళ్ళకైతే పుచ్చకాయ అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే కోసిచ్చానండి. అసలు ఇది సూపర్ టేస్టీగా ఉంది, తీయగా ఉంది. కొంచెం ఒక పాట అయితే తెల్లగా ఉందండి, ఆ పాట దగ్గర మాత్రం స్వీట్ అయితే లేదు అంతగా. ఇంకా మిగతాదంతా తెల్లగా ఉందండి. మనం చూసి తీసుకోవాలి. ఇది పైన ముదురు గ్రీన్లో వస్తుంది మంచిగా, అలా ఉంటే కాయ మాత్రం తీయగా ఉంటుందండి. ఇంకా హాఫ్ పిల్లలకు ఇద్దరు ముగ్గురం అయితే తినేసాము. మధ్యాహ్నం అయితే వీడియోలు ఎడిటింగ్ చేసుకుంటా సామాన్లు అయితే కడగలేదండి. అమ్మ సుమారుగా అరగంట అయితే పట్టినాయండి ఈ సామాన్లు అన్నీ. చూడటానికి కొంచెం ఉన్నాయి కానీ చాలా ఉన్నాయి. టైం అయితే ఇంకా 4:15 అవుతుంది. ఇంకా ఉదయం అయితే దోశల కోసం అయితే ఇక్కడ మల్టీ రాగులు, జొన్నలు, అలానే పొట్టు మినపప్పు అయితే యూజ్ చేశానండి. నేనైతే మ్యాక్సిమం పొట్టు మినపప్పు యూజ్ చేస్తాను ఇడ్లీకి కూడా 99%. ఎప్పుడన్నా గెస్ట్లుగా వచ్చినప్పుడు ఏమన్నా అనుకుంటారనేసి కలర్ చూసి వాళ్ళు ఇవి ఏ అనుకుంటారనేసి అయితే గెస్ట్లు వచ్చినప్పుడు అయితే కొంచెం వైట్ పప్పు అయితే తెస్తాను తప్పించి మేమైతే రెగ్యులర్గా ఇవే యూజ్ చేస్తామండి. హెల్త్కి కూడా ఇదే మంచిది కదా. ఇంకా పనులన్నీ అయితే అయ్యాయండి. ఇంకా అలా పార్క్ వెళ్దాం అనుకొని ఇంకా అలా ఉన్నాము. జస్ట్ ఇంకొక 5 మినిట్స్ ఉంటే వెళ్ళిపోయే వాళ్ళము. ఇంకా మా హస్బెండ్ అయితే ఒక 5 గంటలకైతే వచ్చారండి. ఇంక వచ్చి రాగానే నీళ్ళు ఏంటంటే మా ప్రణతి పోతా ఉంటే వద్దక్క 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 అనేసి అయితే వాడే తీసుకొచ్చిండు. ఈరోజు Suddenga మళ్ళీ ఇంకా hydarabaad అయితే వెళ్తున్నాడండి. కాల్ వచ్చింది hydarabaad నుంచి. ఇంకా వర్క్ అయితే అయిపోని వస్తుంది. ఇంకా మళ్ళీ ఒకసారి వెళ్ళేసి అయితే చూసుకొని వద్దాం అనేసి అయితే మళ్ళీ hydarabaad అయితే వెళ్తున్నారు 1 వీక్ కోసం. 1 వీక్ అవుతుందో ఇంకా 5 to 6 days అవుతుందో తెలియదు. ఇంకా hydarabaad అయితే వెళ్తున్నారు. ఇంకా మా హస్బెండ్ కూడా అయితే ఇంకా వాటర్ మిల్ అయితే కట్ చేసి ఇచ్చాను. మా హస్బెండ్ ఉప్పు వేసుకొని అయితే తింటా ఉన్నారండి. మా వాడు మా హస్బెండ్ అది ల్యాప్టాప్ క్లీన్ చేసుకోవటానికి అనేసి ఖాళీ ఇయ్యమంటే ఇచ్చాను, క్లీన్ చేశాడు. ఇంకా వాడు తీసుకొని ఇంకా వాడి టేబుల్, వాళ్ళ అక్క టేబుల్ ఇంకా అన్నీ ఇంకా క్లీన్ చేస్తూ ఉన్నాడు. నేను మొన్న షర్ట్స్ మాత్రం ఐరన్కి ఇచ్చానండి. ప్యాంట్స్ అయితే ఇవ్వలేదు. ప్యాంట్స్ జీన్స్లు అంతా బాగానే ఉంటాయి కదా, వాటిని ఐరన్ ఎందుకనేసి కొన్ని ఈ మధ్య కుట్టించాడు మా హస్బెండ్, బాగుంటాయి ఇవి అఫీషియల్గా. ఇంకా అయితే ఇవైతే ఇయ్యలేదు, నన్ను అరుస్తూ ఉన్నాడు అవి ఇచ్చిందని ఎందుకు ఇయ్యలేదు అనేసి. ఇంకా అందుకే ఇంకా Suddenga అయితే ఇక్కడ ఇంకా ప్యాంట్లు కూడా అయితే ఇంకా ఐరన్ చేస్తూ ఉన్నాడండి, ఒక 5-6 ప్యాంట్స్.
లేకపోతావు
ఇది ఏంటిది?
నాది
ఇది
పంపకూడదు. యాకి పోతావు నాతోటి? ఎందుకు ఆరబెట్టుకున్నాడు? ఎందుకు
నిన్ను రానిడంట. అడుగైతే అడుగు, నాన్న అడుగు. ఇంకా బ్యాగ్ కూడా అయితే ఇంకా సర్దుతున్నాడండి. ఇంకా షూలు అన్నీ తీసుకుపోవాలి కదా, అందుకే మా హస్బెండ్ ల్యాప్టాప్ బ్యాగ్ అయితే ఇంకోటి ఉంది, దాంట్లో కాకుండా ఇంక ఇలా లగేజ్ బ్యాగ్లో అయితే ఇంకా బట్టలు అన్నీ అయితే ఒకే బ్యాగ్లో సరిపోతాయి అనేసి ఇంకా పెద్ద బ్యాగే తీసుకున్నాడు. మా వాడు ఇంక ఇక్కడే ఇంకా పదం అయితే పాడుతూ ఉన్నాడు.
నానా నేను హైదరాబాద్ వస్తా, నేను హైదరాబాద్ వస్తా అనేసి ఇంకా రొట్టె చేసానా అన్నం వండేనా అని ఆలోచిస్తూ ఉంటే రొట్టె చేద్దామనేసి అలా కలిపి పెట్టాను, వద్దన్నాడు. ఇంకా అన్నం అయితే వండేసానండి. ఇంకా పచ్చడి కర్రీ అన్నీ అయితే ముందు పెట్టేశాను. ఇంకా పిల్లలు కూడా అయితే ఇంకా తింటా ఉన్నారు వాళ్ళ నాన్నతోటి. వాళ్ళ నాన్న కూడా ఇంకా పిల్లలిద్దరికి అయితే పెడతా ఉన్నాడు. ఇక్కడ ఇంకా మా వాడు నా బొట్టు చూసి వాడు బొట్టు పోయిందంట, నాకు బొట్టు పెట్టు, వందు దొందు మూదు బొట్టు పెట్టాలంట. ఇంకా నేను పైన బొట్టు పిల్ల ఒకటి, పైన ఒకటి, ఆ పైన విభూది అలా పెట్టుకుంటారు కదా, వాడు 2-3 బొట్లు అయితే పెట్టమన్నాడు. ఇంకా మా హస్బెండ్ కూడా ఎలానో స్నానం చేశారు కాబట్టి ఇంకా రోజైతే పెట్టుకుంటారండి. ఇంకా మా హస్బెండ్ కూడా పెట్టుకొని ఇద్దరు పిల్లలకు కూడా అయితే ఇంకా ఈ విభూది అయితే అదే అయ్యప్ప స్వామి బొట్టు అయితే పెట్టారు. ఇంకా విలేజ్లో ఉంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంకా దేవుడికి దండం పెట్టుకొని విభూది అయితే కంపల్సరీ పెట్టుకోవాలండి. మాకు అదొక ఆనవాయితీ లాగా ఉంటుంది. ఇంకా శివయ్య నమ్ముకొనే ఉంటాం కదా ఎక్కువ. ఇంకా విభూది అయితే కంపల్సరీ పెడతా ఉంటాం. మా హస్బెండ్ చెప్తా ఉన్నాడు పిల్లలకు కొని పిల్లలు కొట్టమాక అనేసి. ఎందుకు కొడతా చెప్పండి, ఒకసారి మరీ ఎక్కువ అతి చేసి కంట్రోల్ కాకుంటే కొడతాను తప్పించి అస్సలు ఈ మధ్యకాలంలో అస్సలు పిల్లలు అనేది అయితే అస్సలు కట్టలేదండి.
భగవాన్ శరణం అయ్యప్ప.
నాతో మనం పోదామా హైదరాబాద్? మనం పోదామా?
పత్తు పత్తు పత్తు.
పోదామా? మేము వస్తున్నానా? నేను వస్తున్నానా?
యాడికి పోతావు?
నేను వస్తున్నానా? హాయ్ బాకి.
ఏం పని లేకపోతున్నాం కదా యాడికి?
చిన్నగా బా.
చిన్న ఉంది.
చలి బాగుంది చూడు. ఆ స్వెట్ టీ షర్ట్ వేసుకోవాల్సింది.
బండి బుక్ చేసింది ఏందమ్మా? స్కూటీ బుక్ చేయాల్సింది
స్కూటీగా వచ్చేసింది.
బండి.
బండి నువ్వు పట్టుకొని కుదురుతుంది.
బోలో రాజా.
ఇంకా వాళ్ళ నాన్న వెళ్ళేటప్పుడైతే ఇంకా చాలా ఏడుస్తారండి. ఇంకా మా వాడికి కిందికి వస్తే ఇంకా వదలడు. అందుకే ఇంకా చెరొక చాక్లెట్ అయితే కొనిచ్చుకురావటానికి అయితే ఇంకా బయలుదేరాడు. నేను ఏం తీసుకోమంటే ఏం తీసుకున్నారు ప్రణతి?
తలకాయ మాకు బుజ్జా.
ఏం బ్రష్లో
ఇక్కడ మాకు.
ఎటు వెళ్ళిపోయింది మనసు.
అమ్మాయి బాయ్. నువ్వు వస్తావా? సైకిల్. సరే, నీకేం కావాలా?
నాకు కంపతి నాకు జామింటర్ బాక్స్, బస్ జామింటర్ బాక్స్. మళ్ళా అదే
రా.
నాకు
బాయ్ చెప్పాలానికి.
బాయ్.
నాకు రఫ్ బుక్, మళ్ళీ జామిటర్ బాక్స్ అద్దా మాట.
సరే, బాయ్.
సరే.
Bye bye bye.
Okay.
Bye.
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 ఇంకా టైం అయితే 7:30 అయిందండి. ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు. ఈసారి గుండె కొంచెం రాయి చేసుకున్నాం, ఇంకా అలవాటు అయిపోయింది కదా. ఇంకా హస్బెండ్ ఇక్కడ ఉంటే మనకు కుదరదు. వర్క్ పరంగా ఎక్కడికైనా వెళ్ళాలండి, జీవితమే ఇది అట్లుంది. ఇంకా మేము కూడా త్వరగా తినేసి అయితే ఇంకా పడుకొని పోతామండి. ఇంకా రేపు నుంచి ఇంకొకదానే కదా, అన్నీ చూసుకోవాలి. పిల్లల్ని స్కూల్కి పంపించటం, ఇంకా ఒక హస్బెండ్ లేకుంటే ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. ఇదిగోండి దోశ బ్యాటర్ కూడా అయితే పట్టాను, ఇది ఫ్రిడ్జ్లో పెట్టడానికి. ఇదైతే ఇంక నెక్స్ట్ డే రేపైతే ఉదయాన్నే పోసుకోవటానికండి. మా వాళ్ళు ఇద్దరు ఆడి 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 ఇప్పుడే అరిస్తే నిద్రపోయినారు. ఇంకా సామాన్లు కూడా అయితే కడుక్కొని మొత్తం అయితే వాష్ చేసి పెట్టాను. అన్నం అయితే నేనైతే రొట్టె చేద్దాం అనుకున్నానండి. ఇంక మా హస్బెండ్ పిండి అంతా తీసి ఇంక వద్దు కలిపినాక ఇంక వద్దులే అన్నాడు. అందుకే అన్నం అయితే నేను కూడా తక్కువ తిన్నాను, అంత ఆకలి కాలే, ఇది అలానే ఉంది. ఇదండి ఇవాళ video. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Take care, bye bye.